హలో, నేను ఎంసీఎస్ రావు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే వెంకటేష్ నాయుడు ఇద్దరి పోలీస్ కస్టడీ ముగిసింది, నిన్నటితోటి ముగిసింది. అయితే ఈ మూడు రోజుల కస్టడీలో ఆయన సహకరించారా అని అంటే సహకరించలేదు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ పోలీసులు చెప్తూ ఉన్నారు. ఆ పోలీసులు చెప్పిన దాన్ని పోలీసు వర్గాల నుంచి అందు అందుతున్న సమాచారం మేరకు మొత్తం మీడియాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు జైల్లో ఎలా వ్యవహరించారు, జైలు బయట విచారణ సందర్భంగా ఎలా వ్యవహరించారు అనే దాని మీద రకరకాలుగా చర్చ జరుగుతుంది. జైల్లో ఉండేటువంటి జైలు సిబ్బందినే ఈయన బెదిరించాడు అనేది ఒక పెద్ద అభియోగం ఈయన మీద. ఎందుకు బెదిరించాడు అని అంటే, మా మామ ఉన్నాడు, మా మామతో చెప్తాను, మీరు ఎక్స్ట్రా చేయొద్దు, ఓవర్ యాక్షన్ చేయొద్దు అని చెప్పేసి జైలు సిబ్బందిని అన్నారు అనేది వైరల్ అవుతున్నటువంటి న్యూస్. ఈయన మామ ఎవరో మరి తెలియదు, నాకైతే తెలీదు. చెవిరెడ్డి మామ అంటే ఎవరు? చెవిరెడ్డి మామ ఆయన జైలు శాఖ మీద ఉన్నతాధికారి అని అంటున్నారు. జైలు శాఖ ఉన్నతాధికారి. ఈయన పేరు చెప్పి జైలు శాఖ జైళ్ళ శాఖ ఈ ఉన్నతాధికారి పేరు చెప్పి ఈయన వీళ్ళ మామ అంట, ఈయన అక్కడ ఉండేటువంటి సిబ్బందిని బెదిరిస్తున్నారు అనేది ఒక న్యూస్ వచ్చింది. దాంతో ఈ మామ వచ్చేసి ఈయన దగ్గరికి వచ్చేసి డైరెక్ట్గా జైలు దగ్గరికి వచ్చేసి, బాబు మీ మామ అయినంత మాత్రాన నిబంధనలు ప్రకారం నడుచుకోవాలి, నువ్వు ఇక్కడ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని చెప్పి జైలు సిబ్బంది చెప్పారు. కాబట్టి మనదేదైనా మామ సంబంధాలు అల్లుడి సంబంధాలు ఉంటే లేదా మిత్రత్వం ఉంటే బయట చూసుకుందాం, కానీ ఈ కేసుకు ముడిపెట్టద్దు అని చెప్పి చెప్పారట. ఎందుకు చెప్పారు, ఇంత సీరియస్ ఎందుకు అయింది అని అంటే, ఈయన జైల్లో ఉండేటువంటి జైల్లోని కిచెన్కి వెళ్ళారట. కిచెన్కి వెళ్ళి ఏం వండుతున్నారు ఇవాళ, ఏం చేస్తున్నారు మీరు, ఎంత వండుతున్నారు, ఇవన్నీ అక్కడికి అడిగారట. ఏది డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళి. ఆయనకి మూడేంటంటే బ్యారక్ ఉంటుంది. ఈ బ్యారక్లోకి వెళ్ళకుండా ఈ బ్యారక్లోకి వెళ్ళకుండా ఆ బ్యారక్ ముందు అటు ఇటు అటు ఇటు ఈయన తిరుగుతున్నారంట. బ్యారక్లోకి వెళ్ళమంటే బెదిరిస్తున్నారట అక్కడ సిబ్బందిని. ఇది హాట్ న్యూస్ సోషల్ మీడియాలో ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద. ఇంకోటి ఏంటంటే, ఈయన్ని పోలీసులు జైలు శాఖ జైలు నుంచి పోలీసులు తీసుకురావాలి కస్టడీకి. ఈ కస్టడీకి తీసుకొచ్చేటప్పుడు జైలు సిబ్బంది అతన్ని తీసుకొచ్చి జైలు మెయిన్ గేట్ దగ్గర లోపల వైపు కూర్చోబెట్టారంట. ఈలోపు పోలీస్ పోలీసులు కస్టడీకి తీసుకోవడానికి వచ్చేది కొంత ఆలస్యమైందండి. ఈ ఆలస్యమైనటువంటి క్రమంలో ఏంది నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు, నేను వెళ్ళిపోతాను మళ్ళీ బ్యారక్లోకి అని చెప్పేసి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు అడ్డుకునేటప్పుడు ఆ జైలు సిబ్బంది మీద తిరగబడ్డారు ఈయన అనేది ఇంకొక న్యూస్ ఈయన మీద. సరే, అక్కడ అక్కడ జైలు లోపల ప్రధాన గేటు దగ్గర తిరగబడ్డాడు. ఇక్కడ ఆయన ప్రధాన గేటు దగ్గర తిరుగుబాటు. ఆ తర్వాత పోలీస్ కస్టడీకి ఇచ్చారు. సరే, పోలీస్ కస్టడీకి ఇచ్చిన తర్వాత ఈ మూడు రోజుల పాటు ఆయన సహకరించాడంటే ఏమాత్రం సహకరించలేదని చెప్పి పోలీస్ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే, మీరు అడగటం కాదు, నేను చెప్పింది మీరు రాసుకోండి అని చెప్పి రివర్స్లో చెప్తున్నారంట. లేదంటే మేము అధికారంలోకి వస్తాం, మీరు ఎవరెవరు ఏంటి నాకు తెలుసు, మీ అంత చూస్తాను అని చెప్తున్నారట. ఏ రోజు మద్యం కూడా ముట్టనటువంటి తన మీద కుట్రపూరితంగా ఈ కేసు మీరు ఎలా పెడతారు, మీ అంతు చూస్తాను అని చెప్పి ఆయన తిరగబడ్డారు అని చెప్పి పోలీసు వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఏది విచారణ సందర్భంగా విచారణ సందర్భంగా ఇక ఈ అంశాల మీద, ఈ మొత్తం ఈ ఐదు అంశాల మీద పోలీసులు ఇప్పుడు కోర్టుకు తెలియజేయబోతున్నారు. ఈ అంశాలు ఇది ఇలా జరిగింది, జైల్లో ఇలా జరిగింది, జైలులో నుంచి కస్టడీలోకి తీసుకొచ్చిన తర్వాత ఈయన సహకరించలేదు, కాబట్టి ఈయన ప్రవర్తన సరిగ్గా లేదు, ఈయన విచారణాధికారుల్ని జైల్లో ఉండే అధికారుల్ని బెదిరిస్తున్నారు అనేటువంటి నివేదికను తయారు చేసి కోర్టుకి సబ్మిట్ చేయడానికి ఈ Andhra Pradesh SIT A C B Andhra Pradesh A C B పోలీసులు సిద్ధమయ్యారు అని తెలుస్తుంది. ఇక విచారణ సందర్భంగా ఈయనకు సంబంధించినటువంటి కార్లు కార్లు తర్వాత మొబైల్స్, మొబైల్ నెంబర్లు మొబైల్ నెంబర్లు వీటిని డిస్ప్లే చేసి వీడియోలు కూడా కొన్ని వీడియోలు కొన్ని వీడియోలు ఆడియోలు వీడియోలు ఆడియోలు వీటిని కూడా చూపించారట. మెసేజ్లు వీటన్నిటిని చూపించినట్టు వీడియోలు, ఆడియోలు, మెసేజ్లు, తర్వాత C C camera footage, C C footage C C footage ఇవన్నీ చూపించినప్పటికి కూడా సీసీ ఫుటేజీ, వీడియోలు, ఆడియోలు, తర్వాత టోల్ ప్లాజా దగ్గర ఆగినటువంటి కార్ల వివరాలు ఇవన్నీ చూపించి ఆయన అడిగినప్పటికి కూడా నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నేను చెప్పింది మీరు రాసుకోండి, అంతకు మించి మీరు అడిగారు అనుకో అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని ఏం చేయాలో తెలుసు అని చెప్పి ఆయన రివర్స్ అయ్యారు అని చెప్పి పోలీసు వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మరి ఇలాంటి సిట్యువేషన్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని విచారించడానికి ఏసీబీ అధికారులు సరిపోతారా, లేదంటే ఇంకా సీనియర్ ఐపీఎస్ని అపాయింట్ చేయాలా అనేది కూడా ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. అంతేకాకుండా పోలీసు కస్టడీకి ఇచ్చినప్పటికి కూడా కోర్టు సహకరించలేదు కాబట్టి ఏ విధంగా విచారించాలి, ఏ విధంగా విచారిస్తే పూర్తి స్థాయిలో ఈ లిక్కర్కు సంబంధించినటువంటి అమౌంట్, ఈ డంపులు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది తేలుతుంది అనేది కూడా ఏసీబీకి అందుబాటులో. వాళ్ళ దగ్గర అయితే కొన్ని కొన్ని క్లూస్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. ఈ ఆధారాలను బేస్ చేసుకొని విచారణ అయితే చేశారు, వాంగ్మూలం అయితే తీసుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆయన ఆ ఆధారాలకు సంబంధించినటువంటి వాంగ్మూలాలు ఇవ్వలేదు కరెక్ట్గా అనేది పోలీసుల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఇలాంటి పరిస్థితుల్లో మరి లిక్కర్ కేసు ఇప్పటికిప్పుడు ఫైనల్ అయ్యే అవకాశం ఉందా? ఈ రెండు వందల నలభై కోట్లు లేదంటే రెండు వందల యాభై కోట్లు కాదు, మూడు వేల ఐదు వందల కోట్లకు సంబంధించినటువంటి ఇష్యూ. దాంట్లో ఎన్నికలకు ముందు హైదరాబాద్ నుంచి తాడేపల్లి, తాడేపల్లి నుంచి ఒంగోలు, తిరుపతి ఇక్కడికి తరలించారు. ఎన్నికలకు షెడ్యూల్కు ముందే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని డంప్స్ను ఏర్పాటు చేశారు. ఈ డంపుల్లో కారుల ద్వారా, లారీల ద్వారా అట్టపెట్టెలో పేర్చినటువంటి డబ్బు కట్టలను తీసుకెళ్లారు, ఐదు వందల రూపాయల డబ్బు కట్టలను తీసుకెళ్లారు అనేది పోలీసులు కొన్ని కొన్ని ఆధారాలు సేకరించడం ద్వారా, మొబైల్ ద్వారా, సిగ్నల్స్ ద్వారా, టవర్స్ ద్వారా, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి వాళ్ళు అనుమానిస్తున్నారు. దానికి తగిన విధంగా ఈయన దగ్గర నుంచి సమాధానం రాకపోగా ధిక్కార ధోరణి వినిపించింది అనేది పోలీసు వర్గాలు బహుశా లీక్ చేశాయా, లేదంటే ఎవరికన్నా వాళ్ళు షేర్ చేసుకుంటే న్యూస్ బయటకు వచ్చిందా అనేది తెలియదు. కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్ ఇది. మరి దీనికి ఇలాంటి ఈ అంశాలన్నింటినీ జోడించి కోర్టుకి కనుక ఒక నివేదిక ఇస్తే విచారణ అధికారులు అప్పుడు ఏం జరుగుతుంది? దీని మీద నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయమని చెప్పి చెప్తుందా, పాలిగ్రాఫ్ టెస్ట్ చేయమంటుందా, లేదంటే బ్రెయిన్ మ్యాపింగ్ చేయమంటుందా, ఏం చేయమనే అవకాశం ఉంది కోర్టు అనేది మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.